అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. భూమిపై పుట్టిన ప్రతి మనిషికి పుట్టుమచ్చలు అనేవి ఒకటో రెండో ఖచ్చితంగా ఉంటాయి. అయితే శరీరంలో పుట్టుమచ్చలను బట్టి వారి గుణగణాలను చెప్పేస్తూ ఉంటారు. పుట్టుమచ్చల గురించి పురాణాలు, జ్యోతిష్యం మరియు నమ్మకాల ఆధారంగా వివిధ రకాలుగా చెప్తూ ఉంటారు. చేతిలో రేఖలను చూసి ఎలా జాతకం చెప్తారో అలాగే పుట్టుమచ్చల ఏర్పాటు ప్రదేశాన్ని బట్టి కూడా భవిష్యత్తును చెప్తూ ఉంటారు. కొన్ని నమ్మకాల ప్రకారం శరీరంలోని కొన్ని ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉంటే అదృష్టం తెస్తాయని, ధనవంతులవుతారని చెప్తారు. పుట్టుమచ్చల స్థానాన్ని బట్టి వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. పెదవులపై పుట్టుమచ్చ ఉండడం వల్ల ఆకలి ఎక్కువగా ఉంటుందని, అంతేకాకుండా భవిష్యత్తులో వీరు సంతోషంగా ఉంటారని చెప్తారు. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో గౌరవం ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నవారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అదృష్టం మామూలుగా ఉంటుంది. వాళ్ళ మాట చాలా స్పష్టంగా ఉంటుంది. వీరిని చూడగానే ఎదుటి వారికి గౌరవం కలుగుతుంది. ప్రతి విషయంలోనూ వీరు ముందుంటారు. అదే మగవారిలో అయితే రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉంటే వీరికి ఆత్మగౌరవం ఎక్కువగా లభిస్తుంది. అలాగే కుడి కంటిలో ఉంటే కీర్తి పొందుతారు. ఇక కాలి అడుగు భాగాన అరికాలిలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఎక్కువ ప్రయాణాలు చేసి సంపద కూడబెట్టే అవకాశం ఉంటుంది. నాభి చుట్టూ పుట్టుమచ్చ ఉన్నట్లయితే అదృష్టవంతులు, కోటీశ్వరులు అవుతారని నమ్మకం. వేళ్ల చివర పుట్టుమచ్చ ఉన్నట్లయితే మంచి వ్యాపారదారులు లేదా గొప్ప సంపద పొందే అవకాశం ఉంటుంది. అలాగే దవడ మీద పుట్టుమచ్చ ఉన్న వారికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. అదృష్టవంతులు అవుతారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడగలరు. సమాజంలో గౌరవం ఉంటుంది. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. అలాగే అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుందని, ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుందని, ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందని, వీరు మంచి స్థాయికి చేరుకుంటారని పుట్టుమచ్చల శాస్త్రం చెబుతోంది. ఇక కంఠం మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే వీరు అఖండ అదృష్టవంతులు, అలాగే భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరు అనుకున్నట్లుగానే వీరి జీవితం ఉంటుంది. అలాగే వీరికి ఊహించని ధన లాభాలు కూడా కలిగే అవకాశం ఉంది.
అలాగే పై పెదవి పైన పుట్టుమచ్చ ఉన్నవారు. పై పెదవి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అనుకూలమైన జీవితం ఉంటుంది. వీరి వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ధన లాభం కూడా కలుగుతుంది. ఎడమ చెంప మీద పుట్టుమచ్చ ఉన్నవారు. వీరికి కొంచెం ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడతారు. స్త్రీలకు కనుక ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే మంచి భర్త లభిస్తాడు. అదే పురుషులకు కనుక ఎడమ చెంప మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే మంచి భార్య లభిస్తుంది. అలాగే వీరికి తెలివితేటలు, ఏకాగ్రత ఎక్కువగా ఉంటాయి. అదృష్టం తక్కువగా ఉన్నప్పటికీ వీరు కష్టపడితే జీవితంలో మంచి స్థాయికి వెళ్ళగలరు. అలాగే కుడి చెంప మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. వ్యాపారంలో బాగా సంపాదించి జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. కాలం కలిసి వస్తుంది. ధన లాభం కలుగుతుంది. అలాగే కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. జీవితంలో కష్టాలు ఎదుర్కొన్న తరువాత ధన లాభం కలుగుతుంది. అలాగే జీవితం సంతోషంగా ఉంటుంది. కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్నట్లయితే పురుషులకు కానీ స్త్రీలకు కానీ కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్నవారికి అఖండ అదృష్టం వర్తిస్తుంది. వీరికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది. వీరు ధనవంతులు కాగలరు. వీరి కోర్కెలన్నీ నెరవేరుతాయి. సమాజంలో గౌరవం ఉంటుంది. జీవితంలో మంచి స్థాయికి చేరుకోగలరు. అలాగే ఎడమ కంట్లో పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఎడమ కంట్లో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఉంటుంది. వీరికి ఉన్న సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. వీరు అదృష్టవంతులవుతారు. కుడి కంట్లో పుట్టుమచ్చ ఉన్నట్లయితే కుడి కంట్లో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాలం కలిసి వస్తుంది. వీరు రాబోయే రోజుల్లో ధనవంతులవ్వగలరు. జీవితంలో ఎలాంటి కష్టాలు, బాధలు ఉండవు. వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక కళ్ళల్లో పుట్టుమచ్చ ఉన్నవారు. కళ్ళల్లో పుట్టుమచ్చ ఉన్నవారు బాగా ఆలోచించగలరు. కుడివైపు కంట్లో ఉంటే వాళ్ళు క్రియేటివ్గా ఆలోచిస్తారు. ఇతరుల్ని అంచనా వేయడంలో వారికి తిరుగుండదు. కుడి కాలు మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే కుడి కాలు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ఎలాంటి బాధలు ఉండవు. వీరు రాబోయే రోజుల్లో కొత్త పనులను ప్రారంభిస్తారు. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అదే నాభిపై పుట్టుమచ్చ ఉంటే సంతోషంగా ఉంటారని చెప్తారు. కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే చిన్న చిన్న విషయాలకు సీరియస్ అవుతారు. ముక్కుకు కుడివైపు పుట్టుమచ్చ ఉంటే వారు అనుకున్న పనులను పూర్తి చేసే శక్తి ఉంటుంది.
నుదురు మీద కుడివైపున పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరికి అనుకూలమైన జీవితం ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇక కుడి చెవి మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే కుడి చెవి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. వారి తెలివితేటలతో ధనాన్ని బాగా సంపాదిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. జీవితాంతం సంతోషంగా ఉంటారు. అయితే ఒక వ్యక్తి శరీరంపై 12 కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే మంచిదని చెప్తారు. అయితే ధనవంతులవ్వడం అనేది పుట్టుమచ్చల మీదనే ఆధారపడి ఉండదు. కష్టపడే తత్వం, సరైన సమయంలో నిర్ణయాలు తీసుకునే తెగువ, కష్టాలను అధిగమించి ముందుకు వెళ్ళే సామర్థ్యం, ధైర్యం కలిగిన ప్రతి ఒక్కరూ ధనవంతులు కాగలరు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం పుట్టుమచ్చల శాస్త్రంలో పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. Thanks for watching.